Tollywood star hero Allu Arjun పుష్పతో pan India star గా ఎదిగాడు. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నాడు అల్లు అర్జున్. హీరోగా ఎంట్రీకి ముందు మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన డాడీలో చిన్న రోల్ కనిపించాడు. ఆ తర్వాత గంగోత్రితో హీరోగా పరిచయం అయ్యాడు. రాఘవేంద్రరావు దర్శకత్వంలో తెరకెక్కిన గంగోత్రి మంచి విజయాన్ని అందుకునింది. డాడీలో అల్లు అర్జున్ చేసిన డ్యాన్స్ చూసి ఫిదా అయిన రాఘవేంద్రరావు అల్లు అర్జున్ కు 100 రూపాయలు ఇచ్చారట. అదే ఆయన మొదటి రెమ్యునరేషన్. రాఘవేంద్రరావు చేతుల మీదుగా అందుకున్న 100 రూపాయలను ఇప్పటికు పదిలంగా దాచుకున్నారట. అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2తో బిజీగా ఉన్నాడు. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ ఈ హైప్ పెరుగుతుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాన్ని అందుకోవడం ఖాయం అంటున్నారు. విడుదలకు ముందే రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది పుష్ప 2. అయితే ఇప్పుడు అల్లు అర్జున్ తన పారితోషికాన్ని పెంచాడని వినిపిస్తున్నాయి. సూపర్ హిట్ అయిన తర్వాత నటీనటులు పారితోషికం పెరగడం సహజం. అయితే పుష్ప 2 విడుదలకు ముందు అల్లు అర్జున్ తన పారితోషికాన్ని దాదాపుగా 150 కోట్లు పెంచుకున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇప్పటి వరకు దాదాపుగా 100 కోట్ల రూపాయల పారితోషికం అందుకున్న బన్నీ ఇప్పుడు 150 కోట్లు డిమాండ్ చేస్తున్నారట. ప్రస్తుతం అల్లు అర్జున్ హవా కనిపిస్తుంది. పుష్పలో తన నటనకు గాను ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు అందుకున్నాడు. పుష్ప 2 ఆగస్టు 15 విడుదల కానుంది. ఇంకా అల్లు అర్జున్ జోడీగా రష్మిక మందన్న నటిస్తుంది. ఆమె పోషించే శ్రీవల్లి పాత్ర కోసం అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి అల్లు అర్జున్ ఒకప్పుడు 100 రూపాయల నుంచి నేడు 150 కోట్ల వరకు వెళ్ళాడంటే ఆయన యొక్క కృషి పట్టుదల ఏ రేంజ్ లో ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి మీ కామెంట్స్ ని కింది సెక్షన్ లో తెలియజేయండి.